ఒకసారి నువ్వు పోతలేవు, నువ్వు పోతలేవు, నువ్వు పోతలేవు అని నన్ను అంటది. ఏమ్రా పోతే కాలేదు, సంవత్సరం అయిపోయింది నాన్న చనిపోయి.
జర ఈరోజు సాయంత్రం వరకు రేపు సాయంత్రం వరకు.
అయితే ఇప్పుడు ఏంటంటే ఈయన ఎవరైతే ఈయన కొన్నాడో ఆయన పేరు మీద భూమి తక్కువైందట. రెండు గుంటలు ఒకళ్ళ దారు కొన్నాడు, ఇంకోటి తొమ్మిది గుంటల తొమ్మిది గుంటల బావు ఒకటి కొన్నాడు.
కానీ ఇతను మాది డెత్ అయింది సార్. ఆయన ఉన్నప్పుడే ఇక్కడ సేల్ డీడ్ అయింది సార్. సేల్ డీడ్ అయింది కానీ
అమ్మ, ఈ ధరణి లేవు పేరు మీరు
ఈరోజు భూభారతి చట్టం తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత భూభారతి చట్టం తీసుకొస్తామని గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు చెప్పినారు. అదేవిధంగా చెప్పిన మాట ప్రకారంగా ఏదైతే హామీ ఇచ్చిండో ఆ హామీ ప్రకారంగా భూభారతి చట్టాన్ని తీసుకొని వచ్చి ధరణి అనే ఒక దరిద్రాన్ని పారదోలిండని చెప్పేసి సభాముఖంగా తెలియజేసుకుంటూ, ఇలా రైతులకు సంబంధించినటువంటి ప్రజల్లోనికే పాలన అన్నట్టుగా ప్రజలలోనికి ప్రతి గ్రామానికి అక్కడ తహసీల్దార్ కానీ లేకపోతే జిల్లా కలెక్టర్ కానీ ఆర్డీఓ కానీ సంబంధించినటువంటి అధికారులందరినీ కూడా గ్రామ గ్రామానికి పంపించి రెవెన్యూ సమస్యలు ఏమున్నా సరే ఖచ్చితంగా గ్రామం లోపల ఉన్నటువంటి భూమి పేరు పేరు మార్పిడి కానీ, ప్రొబిటేడ్ కానీ, సక్సెషన్స్ కానీ సంబంధించినటువంటి ఏ విషయమైనా సరే ఏదన్నా గుంటల పేరు మార్పిడి ఉంటే కానీ భూమికి సంబంధించినటువంటి ఏ ఉన్న గ్రామాల లోపల సెక్షన్లుగా పెట్టి తహసీల్దార్ గారు ఎవరి సమస్యలు వాళ్లకు అప్లికేషన్ తీసుకోవడం జరిగింది.